హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కబీర్ ఏం మాట్లాడుతున్నాడో అస్సలు అర్థం కావడం లేదు తనకి. అందరూ సడన్ షాక్లో ఉన్నారు, స్వాతి గారితో సహా. టిల్లు అందరినీ చూసి మాట సరిచేస్తూ, కబీర్ ఏం మాట్లాడుతున్నావు? మీ నాన్న కష్టపడి ఈ కపూర్ సంస్థానాన్ని సృష్టించారు, నువ్వేంటి ఇలా అని అంటుంటే, అమ్మా ప్లీజ్, నాకు నా షర్యు కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు. వాళ్ళకి నా షర్యు మేడం కపూర్గా అవసరం లేనప్పుడు నేనెందుకు ఈ పొజిషన్లో ఉండి అని సీరియస్గా చెప్తాడు. ఇక అక్కడ ప్రైవేట్ రూమ్లో కబీర్ ప్లీజ్ అంటూ ఇప్పటికే చాలాసార్లు బ్రతిమలాడింది షర్యు. కబీర్ అతడిలో ఉన్న కోపాన్ని మొత్తాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఇలా రారా బంగారం అంటూ ఆమెను అతడి ఒళ్ళో కూర్చోబెట్టుకొని తన కురులు సరిచేస్తూ, నిన్ను ఇలా నా ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం నాకు చాలా ఇష్టం రా అని చెప్తూ ఆమె నుదుటిపై ముద్దు పెడుతూ అంటాడు. కబీర్ నేను చెప్తుంది ఏంటి, నువ్వు మాట్లాడుతుంది ఏంటి అని అంది. నువ్వు కోపంలో ఇంకా అందంగా ఉంటావు తెలుసా అని ఆమె చెక్కిలపై పెదాలు రాస్తూ అంటాడు. కబీర్ ప్లీజ్ టాపిక్ డైవర్ట్ చేయాలని చూడకు ప్లీజ్, నా కోసం నువ్వెందుకు మావయ్య గారి డ్రీమ్ను వదులుకోవాలి, నా కోసం మీ డ్రీమ్ను వదిలేయొద్దు కబీర్ అని అంటుంటే, అక్కడే చెప్పాను కదరా నాకు నువ్వు తప్ప ఇంకేమీ ఇంపార్టెంట్ కాదు అని. కానీ కబీర్ ఇదే పొజిషన్లో నువ్వే కానీ ఉంటే నన్ను వదిలేస్తావా బంగారం అని ప్రేమగా అడిగాడు. కానీ కబీర్ నువ్వు అని ఆమె చెప్పబోతుంటే, నన్ను వదిలేస్తావా లేదా అని సీరియస్ వాయిస్తో అడిగాడు. కళ్ళలో నీళ్లు పెట్టుకొని తల అడ్డంగా ఊపింది. వెంటనే కబీర్ తనని గుండెలకి గట్టిగా హత్తుకొని, నువ్వు నన్ను దూరం చేసుకోలేకపోయినప్పుడు నేను ఎలా చేసుకుంటాననుకున్నావురా బంగారం, నేను బాగా చూసుకుంటానని మా డాడీకి నేను మాటిచ్చాను, అదే అతని డ్రీమ్. ఇప్పుడు నేను కపూర్ హెడ్ కాకపోతే ఏంటి, నాకు ఇష్టమైన నా బంగారం దగ్గర ఉంటున్నాను కదా, నువ్వు నా దగ్గర ఉంటే నాకు అదే చాలరా బంగారం అంటూ ఆమెను మరింతగా గట్టిగా అల్లేసుకుంటే షర్యూకి అసలు ఏం మాట్లాడాలో ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావడం లేదు. నిన్నటి వరకు ప్రశాంతంగా సాగే తన జీవితంలో మళ్ళీ తన కోసం కబీర్ ఇన్నాళ్ళు కష్టపడిన అభివృద్ధి చేసిందంతా కేవలం తన కోసం వదిలేయడం ఏంటి అని షర్యు వెంటనే కబీర్ని గట్టిగా హగ్ చేసుకుని, కబీర్ కానీ నా కోసం నువ్వు ఇలా చేస్తుంటే నా మనసు ఒప్పుకోవడం లేదు కబీర్ అని అంటుంటే, చెప్పాను కదరా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా నీకు తోడుగా నేనుంటానని అని అంటుంటే, కానీ నువ్వు చేస్తుంది అని షర్యు అంటుంటే, ఉష్ ఇంకోసారి దాని గురించి మాట్లాడకురా, వితౌట్ you ఈ కబీర్ అనేవాడు అస్సలు ఉండడురా అని చెప్తాడు. ఇక అక్కడ ఏం మాట్లాడుతున్నావు రుద్ర? రుద్ర చెప్పిన దానికి కుమార్ గారు షాక్ అయ్యి నిల్చొని అడిగారు. అదే అర్థం కావడం లేదు డాడ్, వాడు ఎప్పుడు ఇలాంటి సడన్ డెసిషన్స్ తీసుకోడు, కానీ ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కావడం లేదు అని రుద్ర అంటుంటే, పోనీ ఒకసారి కబీర్ గారికి మీరే కాల్ చేసి మాట్లాడండి రుద్ర గారు సజెషన్ ఇస్తూ అంది నిత్య. ట్రై చేశాను నీతు, బట్ లేదు. ఈ విషయం తెలిసిన తర్వాత ఇంటికి కూడా వెళ్ళాను, కానీ అక్కడ కూడా ఎవ్వరూ లేరు అని రుద్ర చెప్పగానే, కపూర్ హెడ్ పొజిషన్ కానీ విజయ్కి వస్తే ఇక విజయ్ను మనం ఏమి చేయలేం రుద్ర. కబీర్కి ఉన్న ప్రాపర్టీస్, పొజిషన్, హోదా అంతా విజయ్కే వెళ్తుంది. మన దగ్గరే ఉన్న ఆ రాహుల్ గారికి కూడా రెక్కలు వస్తాయి అని కుమార్ గారు అంటుంటే, కానీ కబీర్ గారు ఎందుకు ఇలా చేస్తున్నారు అని నిత్య అంది. ఇక అక్కడ రే నాన్న టిల్లు, నువ్వు చేస్తుంది ఒకసారి ఆలోచించి చూడరా అని స్వాతి గారు అంటుంటే, షర్యు కబీర్ పక్కనే కూర్చుని కబీర్ ఏం చెప్పాడో అని చూస్తుంది. నా డెసిషన్ ఫైనల్ మా, పోనీ నువ్వే చెప్పుమా, వాళ్ళకి నా షర్యు వద్దంటే నేను వాళ్ళ కోసం తనని వదిలేయాలా అని సీరియస్గా అడిగాడు. వదిలేయమని ఎవరు చెప్పారు కబీర్? ఆ రోజు ఆస్ట్రేలియాలో స్వాతి గారు తనని వదిలేయమంటే నువ్వు షర్యును నడి రోడ్డు పైన వదలలేదా అంటూ వచ్చాడు విజయ్. విజయ్ని అక్కడ ఎక్స్పెక్ట్ చేయని కబీర్ సీరియస్గా అతని వైపు చూసి అతని వెనక్కే ఉన్న ఆరును చూడగా ఆరు భుజాలు ఎగరేశాడు. నేను కాబోయే the Kapoor సార్ను ఆ మాత్రం తెలుసుకోలేనా, నువ్వు ఎక్కడున్నావో అని అంటూ షరియు స్వాతిల వైపు ఒకసారి చూసి, ఆ రోజు తనని వదిలేసినట్లు ఈరోజు కూడా వదిలేయి అని విజయ్ అంటాడు. స్వాతి గారు చెప్పడం ఏంటి, కబీర్ వదిలేయడం ఏంటి అని అనుకుంటూ అర్థం కాక క్వశ్చన్ మార్క్ ఫేస్తో షర్యు చూస్తుంటే, షర్యుకి ఎక్కడ నిజం తెలిసి తనని దూరం పెడుతుందో అని భయంతో స్వాతి గారు బేలగా తన వైపు చూస్తుంటే, కబీర్కి కూడా ఎక్కడో అదే విషయంలో చిన్న టెన్షన్ వచ్చింది. కబీర్ తనని దూరం చేసింది స్వాతి గారు అని చెప్పినందుకు కాకపోయినా తెలియని ఫీలింగ్తో తన వైపు చూశాడు. స్వాతమ్మ చెప్పడం ఏంటి అని షర్యు అంది. విజయ్ నవ్వుతూ, కబీర్ నాన్న చెప్పలేదు అతనికి, ఆ రోజు ఇషిత అంటూ చెప్పడం మొదలుపెట్టి తనని కావాలని కబీర్ అన్ని మాటలు అని నడి రోడ్డులో వదిలేశాడని విజయ్ గారు చెప్తుంటే షర్యు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమెలో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. కళ్ళలో నీళ్లు పెట్టుకుని కోపంగా నిల్చుంది. విజయ్ ఇక్కడ వచ్చి వాళ్ళకి ఉన్న ప్రశాంతతను చెడగొట్టాను అని సంబరపడుతుంటే కబీర్ స్వాతి గారికి చిన్న భయం మొదలైంది. షర్యు నేరుగా విజయ్ గారి దగ్గరికి వచ్చి, thanks పెద్ద మావయ్య, మీరు చెప్పకపోతే అసలు ఈ నిజం నాకు తెలిసేదే కాదు, మీరు చెప్పి చాలా మంచి పని చేశారు అని షర్యు అంటుంటే సాధించాను అనే ఫీలింగ్తో లోపల పొంగిపోతున్నాడు విజయ్. కానీ మా ఆయన ఇంత మంచివాడని నేను అస్సలు ఎప్పుడు ఊహించను కూడా ఊహించలేదు అని షరియు చెప్పగానే ఒక్కసారిగా విజయ్ ముఖం మాడిపోయింది. అది కాదమ్మా అని విజయ్ అంటుంటే షరియు వెంటనే తన చేయి అడ్డుగా పెట్టి, కానీ మీరు ఇందాక మా ఆయన ముందు వాయిస్ రేజ్ చేసి మాట్లాడినట్లున్నారు కదా, ఒక ఐబ్రో పైకి లేపి అడిగింది. విజయ్ తడబడుతూ అది అది అని అంటుంటే, పదాల తర్వాత వెతుక్కోండి పెద్ద మావయ్య, కానీ దానికి ముందు మీరు నా భర్త ముందు వాయిస్ పెంచి మాట్లాడినందుకు సారీ చెప్పండి, చేతులు కట్టుకొని బేస్ వాయిస్ పెంచుతూ అంది. తన మాటలకి విజయ్కైతే ఒక్కసారిగా ఫ్యూజులు పైకి లేచినట్లయింది. ఏదో అనుకుంటే ఏదో అయింది. మా ఆయన ఓన్లీ కబీర్ కాదు పెద్ద మావయ్య, ఇప్పటికీ మా ఆయన the great Kabir కపూర్నే, head of the Kapoors. నిజం చెప్పాలంటే ఇంకా ఆయన ఆ ప్లేస్కి రిజైన్ చేయలేదు, ఇకపై చేయరు కూడా. లాస్ట్ సెంటెన్స్ నొక్కి పెట్టి మరీ గట్టిగా చెప్పింది. ఎందుకో షరియు మాటలు వింటుంటే విజయ్ గారి వెన్నులో జల్లుమంటుంది. చాలా అంటే చాలా డేరింగ్గా మాట్లాడింది. అక్కడున్న కబీర్కి కూడా ఒక్క నిమిషం అనిపించింది, అతడు చూస్తుంది అతడి బంగారం షరియునేనా అని. మీరు మా ఆయనకి పెద్దనాన్ననే కావచ్చు, కానీ ఇంకోసారి మా ఆయన ముందు పొగరుగా ఒళ్ళు వదిలించి మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను. మాట్లాడే ముందు ఎవరితో మాట్లాడుతున్నారో ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడండి అని బేస్ వాయిస్తో వార్నింగ్ ఇచ్చి సారీ చెప్పండి అంది. కాదు, గట్టిగా అరుస్తూ అంది. విజయ్ ఒక చూపు షరియు వైపు, ఇంకో చూపు కబీర్ వైపు చూస్తుంటే, అతను ఎందుకు చూస్తున్నారు పెద్ద మావయ్య, ఈ ఆర్డర్ పాస్ చేసింది నేను కపూర్ మేడంను అంది. ఆ మాట విన్న అక్కడ ముగ్గురు ఒకేసారి షాక్ అయ్యారు. విజయ్ షాక్ నుంచి తేరుకొని అది కాదమ్మా షరియు అని చెప్పబోతుంటే, don't call me like that, Sharayu కాదు madam Kapoor or Mrs Kabir Kapoor అని బేస్ వాయిస్తో అంది. ఆమె చెప్పే విధానం అచ్చం తిప్పి కొట్టినట్లు కబీర్ మాట్లాడే విధంగానే ఉంది. విజయ్ గొంతు తడి చేసుకుంటూ మేడం కపూర్ అని అంటుంటే, say sorry to my husband, head of the Kapoor సార్కి సారీ చెప్పి ఇక దయచేయండి అని సీరియస్ టోన్తో అంది. విజయ్ కబీర్ వైపు చూస్తూ సారీ మిస్టర్ కపూర్ అని చెప్పి వెంటనే అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. విజయ్ వెళ్ళగానే ఏదో పనుందని స్వాతి గారు కూడా ఆరు దగ్గరికి వెళ్తారు. రూమ్లో ఎవ్వరూ లేరు, ఓన్లీ కబీర్ అండ్ షరియు మాత్రమే ఉన్నారు. కబీర్ అయితే అదే ట్రాన్స్లో ఉన్నాడు.
కబీర్ అని పిలిచింది. కబీర్ ఇంకోసారి భుజం కుదిపి పిలవగానే ఆ అంటూ ఆమె వైపు చూసి, వైఫీ బంగారం నువ్వేనారా బంగారం అని అంటుంటే, ఏం కబీర్ తప్పుగా ఏమైనా మాట్లాడానా అని ముఖం ముడుచుకొని అడిగింది. వెంటనే కబీర్ తనని అతడి ఒళ్ళో కూర్చోబెట్టుకొని తన బుగ్గలపై ముద్దు పెట్టి, చాలా చాలా బాగా మాట్లాడావురా బంగారం అంటూ ఆమెను చుట్టుకుంటూ, బంగారం నేను ఒకటి అడుగుతాను చెప్తావా అని కబీర్ అనగానే, ఏంటి కబీర్ అని అంది. మనకి పెళ్ళైన ఇన్నేళ్లలో నేను నీతో ఎలా నచ్చితే అలా బిహేవ్ చేసి ఎలా పడితే అలా మాట్లాడేవాడిని కదా, మరి ఎప్పుడూ నాతో ఈ టోన్ యూజ్ చేసి ఎప్పుడూ మాట్లాడలేదే అని కబీర్ అడిగితే, షెర్యూ అతడికి చెరో పక్క కాళ్ళు వేసి కాళ్ళలో నడుం చుట్టుకొని అతడి మెడ చుట్టూ చేతులు వేసి, ఎందుకంటే మీరు నా భర్త, నా హబ్బీ అంటే నాది అన్నది నేను నా అనుకున్న వాళ్ళు నాకు ఎన్నన్నా ఊరుకుంటాను, కానీ నా వాళ్ళని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే మాత్రం నేను ఎందుకు ఊరుకోవాలి అని ముఖం చిట్లించి చెప్తుంటే ఆమె సమాధానంకి కబీర్ చిన్నగా నవ్వి ఆమె నడుం నొక్కి, ఊరుకోకపోతే ఏం చేస్తారు మిసెస్ కబీర్ కపూర్ మేడం అని అంటుంటే కబీర్ ముక్కుపై ముద్దు పెడుతూ, నువ్వేం చెప్తే అదే చేస్తాను కపూర్ సార్ అని నవ్వుతూ అంది. ఓహో అలానా అని అంటుంటే అంది. సరే అలా అయితే నాకు ముద్దివ్వు అని కబీర్ ఆమెను దగ్గరికి లాక్కుంటూ అంటే, హే కబీర్ ఇది తూచ్ అని షరియు ముఖం ముడిచి అంటుంటే, ఏ తూచ్ లేదు ఏ తోటకూర లేదు, కపూర్ మేడం ఒకసారి మాటిస్తే అది తప్పకుండా చేయాలి, no come on and give me kiss అని కబీర్ అంటుంటే కబీర్ అంటూ ఏడుపు ముఖం పెట్టింది. కిస్ ఇచ్చే బంగారం అని అంటాడు. టక్కున అతడి పెదాలపై ఒక పెక్కిచ్చి డన్ అంది. ఏ రాక్షసి ఇది కిస్ అన్నారా అని కబీర్ అంటుంటే, ఊహు లేదు నేను ఇచ్చేశాను, నా వర్క్ డన్ అని షరియు అనగానే కబీర్ తనని అతడి పైకి లాక్కుని, కానీ నా వర్క్ ఇంకా డన్ అవ్వలేదురా బంగారం అని హస్కీగా అంటూ ఆమె పెదాలపై అతడి పెదాలు జత చేశాడు. వెంటనే షరియు గట్టిగా కళ్ళు మూసింది. అతడు ఆమె నడుము నొక్కుతూ అతడి పెదాలతో ఆమె పెదవిని కిస్ చేస్తూ ఆమెను అతనికి అంత దగ్గరగా ఉండడంతో ఆమె మేను పరిమళం మరింత మత్తుగా అనిపిస్తుంటే డబ్ డబ్ మని డోర్ సౌండ్ వినిపించగానే షరియు టక్కున కబీర్ను వెనక్కి నెట్టేసి అతడి ఒళ్ళో నుంచి పక్కకు జారగానే, బా రాక్షసి అలా తోసేసావేంటే, డోర్ లాక్ చేసింది అని అంటుంటే డోర్ వైపు చూసి ఒక కన్ను క్లోజ్ చేసి నాలుక కరుచుకుని సారీ హబ్బీ అంటూ కబీర్ చేయి పట్టుకోగానే కబీర్ తనని మళ్ళీ అతడి ఒళ్ళోకి లాక్కుంటూ, నీ సారీలు నా దగ్గర పనికిరావు బంగారం, ఓన్లీ కిసెసే పనికొస్తాయి అంటూ తన పెదాల వైపు వస్తుంటే మళ్ళీ డబ్ డబ్ అని డోర్ సౌండ్ వినిపించగానే కబీర్ ఇరిటేట్ అవుతూ ఫేస్ పెట్టి ఇరిటేషన్ను కంట్రోల్ చేసుకుంటూ కళ్ళు గట్టిగా మూసుకోగానే కబీర్ ముఖం చూస్తూ షరియు నవ్వుతుంటే డోర్ దగ్గర ఉన్నది ఎవరో కానీ వాడి డోల్ వాచిపోద్ది ఈరోజు నా చేతిలో అని కబీర్ అంటూ షరియును పక్కన కూర్చోబెట్టి ముందుకు వెళ్తున్న కబీర్కి మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్లు వెనక్కి తిరిగి షరియు షోల్డర్స్ దగ్గర ఉన్న డ్రెస్ సరిచేసి ఆమె చెదిరిన కురులను సరిగ్గా పెడుతూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి డోర్ వైపు వెళ్తుంటే మళ్ళీ డోర్ కొడుతున్నారు. You idiot అంటూ డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా రుద్ర ఉన్నాడు. అయిపోయాడు. నీ ఓవర్ యాక్షన్ నువ్వా అంటూ రుద్ర చేయి పట్టి లోపలికి లాగి మోచేయితో గోడ కంచి పెట్టి ఏంట్రా డోర్ తీసే వరకు ఆగలేవా ఆ అని కబీర్ సీరియస్గా అంటుంటే రుద్ర కంగారుగా అసలు నీకేమైందిరా, బ్రెయిన్ ఏమైనా దుబ్బిందా అని అంతే కోపంగా అంటాడు రుద్ర. చిప్పు దుబ్బింది నాకు కాదురా నీకు అని కబీర్ అంటుంటే అవునవును నాకే పోయింది చిప్, అందుకే హెడ్ ఆఫ్ the Kapoor పొజిషన్కి రిజైన్ చేయడానికి రెడీగా ఉన్నాను అని రుద్ర అంటుంటే అన్నయ్య అని షరియు పిలిచింది. నువ్వు ఉండమ్మా షరియు, వీడు రిజైన్ చేస్తే ఏమవుతుందో నీకేం ఐడియా లేదు అని రుద్ర అంటుంటే రుద్ర కుమార్ గారు లోపలికి వస్తూ పిలవగానే ఒకరినొకరు వదిలేసి దూరంగా జరిగారు. ఇక కపూర్ మేడం అసలు ఎంత పొగరు, మీ అత్తకి పెట్టాను చావు, కానీ పెట్టాల్సింది మీ అత్తకి కాదు నీకు. కోపంగా ఊగిపోతూ నువ్వు కపూర్ మేడం అవ్వకముందే నిన్ను చంపేస్తాను అని విజయ్ ఇంకో రూమ్లో ప్లాన్స్ వేయడం స్టార్ట్ చేస్తాడు. విండో నుంచి బయటకు చూస్తూ ఏదో ఆలోచనలో ఉన్న షరియు నడుమును వెనక నుంచి పట్టుకుని బంగారం అని ప్రేమగా పిలుస్తూ ఆమె మెడ వంపులో తలవాల్చాడు. అసలు సడన్గా ఎందుకురా మేడం కపూర్ అవ్వాలని డెసిషన్ తీసుకున్నావు అని ఆమె బుగ్గపై ముద్దు పెడుతూ అడిగాడు. షరియు వెనక్కి తిరిగి అతడి మెడ చుట్టూ చేతులు వేసి కబీర్ బుగ్గపై ముద్దు పెట్టి మీరు నా కోసం హెడ్ ఆఫ్ the Kapoor వదిలేయడం నాకు నచ్చలేదు హబ్బీ, అందుకే నువ్వు ఆ డెసిషన్ నా కోసం తీసుకుంటే నేను ఈ డెసిషన్ నీ కోసం తీసుకుంటున్నాను అంతే అంది. ఆమె చెప్పిన సమాధానంకి చిన్న స్మైల్ ఇచ్చి కపూర్ మేడం అవ్వాలంటే వాళ్ళు చాలా టఫ్ టెస్ట్ పెడతారు అది తెలుసా ఆమె నడుం చుట్టుకొని అడిగాడు. మీరు నాకు తోడుంటే ఎంతటి టఫ్ టెస్ట్ అయినా ఈజీగా విన్ అవుతాను హబ్బీ అంది. వెంటనే కబీర్ ఆమెను గట్టిగా హగ్ చేసుకుని I love you రా బంగారం, నీకెప్పుడూ నేను తోడుంటాను అని చెప్పి ఆమె తలపై ముద్దు పెడుతూ ఉంటాడు. షరియు కూడా అతడి కౌగిలిలో కరిగిపోతూ I love you too hubby అంది. వెంటనే కబీర్ ఆమె పెదాలను అందుకోబోతుంటే అంటూ రుద్ర దగ్గగానే షరియు కబీర్ను వెనక్కి నెట్టేసింది. అక్కడి నుంచి పరుగున సిగ్గుపడుతూ వెళ్ళిపోయింది. నువ్వు అసలు నా బంగారంకి అన్నవేనారా, చెల్లి కాపురం చేతులారా చెడగొడుతున్నావు అని కబీర్ తిడుతుంటే రుద్ర నవ్వుతూ అది నా భాషలో కాపురం అన్నారు బామ, అది రొమాన్స్ అంటారు అనుకుంటా అంటాడు. కబీర్ కళ్ళు తిప్పుతూ షటప్ అని అంటూ వెళ్తుంటే రుద్ర కబీర్ చేయి పట్టుకొని, అసలు ఏం ప్లాన్తో ఉన్నావురా? అక్కడ వాళ్ళు క్యూటీకి టెస్ట్ అని ఒక ఆట ఆడిస్తారు రుద్ర చిన్న కంగారుతో అంటుంటే, ఏం ప్లాన్ లేదు, కానీ ఈరోజు నా బంగారానికి నిజం తెలిసేలా నేను చేస్తాను, that's it అంటాడు కబీర్. వాట్, నిజమేంటి అని రుద్ర షాక్ అవుతూ అంటుంటే, నా బంగారానికి నా పైన అపారమైన నమ్మకం ఉంది బావా. మా పెద్దనాన్న నిజం చెప్తే తను ఎలా రియాక్ట్ అవుతుందో అని ఎక్కడో తెలియని చిన్న భయం వేసింది. బట్ నా బంగారం నాకు సపోర్ట్గా ఎంత బాగా మాట్లాడిందో తెలుసా? ఆ మాటల్లోనే తెలిసిపోతుందిరా తనకి కపూర్ మేడం క్వాలిటీస్, ఆ అర్హత ఉంది అని. అందుకే ఇక నా బంగారంకి నిజం తెలిసేలా చేస్తా అంటాడు కబీర్. ఆ మాట వినగానే రుద్రకి చిన్న భయం కలుగుతుంది. అయితే నువ్వే చెప్పేస్తావా అని అడుగుతాడు రుద్ర. నోరా, ఆ నిజం నువ్వైనా మీ డాడ్ అయినా చెప్తేనే బాగుంటుంది, నేను చెప్తే బాగోదు అని కబీర్ అంటే, మరి మా డాడ్ నిజం చెప్పడానికి రెడీగా లేరు కదరా అని రుద్ర అనగానే, కానీ నిజం చెప్పేలా నేను చేస్తానురా అని కబీర్ చెప్పి కపూర్ ఫ్యామిలీ అందరి ముందుకు వెళ్తాడు. రుద్రకైతే ఫుల్ టెన్షన్గా ఉంది. ఒకవేళ షరియు అతడి చెల్లె అని ఆమెకి తెలిసినా ఇన్నాళ్ళు ఎందుకు తనని దూరం పెట్టారని నిలదీసి అడిగితే కుమార్ గారు ఆ క్వశ్చన్స్ తట్టుకోగలరా? నిజం తెలిసిన తర్వాత తను వీరిద్దరిని హేట్ చేస్తే అని భయం కలుగుతుంది రుద్రకి. హెడ్ ఆఫ్ the కపూర్గా నా వైఫ్ను షరియు కబీర్ కపూర్ను మేడం ఆఫ్ the కపూర్గా డిక్లేర్ చేస్తున్నాను. మీకు ఎలాంటి టెస్ట్ పెట్టాలి అని అనుకున్నా you can అని చెప్తూ షరియు వైపు చూశాడు కబీర్. అసలు ఈ కబీర్ ఏం ప్లాన్తో ఉన్నాడో, షరియుకి నిజం తెలిస్తే ఎలా ఉంటుందో అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.